హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. శనివారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతులు వస్తున్నాయి. ఎందుకంటే ఎన్ని అని రాయరు, నిన్న వచ్చాయి, ఇవాళ వచ్చాయి, వస్తున్నాయి ఎన్నో. కానీ ఒక ఐదు పదివేల వరకు దిగుమతులు అయితే వస్తున్నాయండి సెలవులైనా కానీ. ఈరోజు సెలవైనా నిన్న నిన్న బాగా బేరాలు జరిగినాయి, ఈరోజు కూడా బాగానే బేరాలు జరుగుతున్నాయి ఒక పక్క నుంచి అయితే మాత్రం. అయితే యాడ్ ఉన్నప్పుడే కొనేవాళ్ళు లేరురా దేవుడా అంటే యాడ్ లేనోడు ఎవరు కొంటారా బాబు అని కొందరైతే అమ్మడానికి రావట్లేదు. అది మంచిదేనండి, రాని వాళ్ళే మంచోళ్ళు. వచ్చారంటే తక్కువలో అమ్మాల్సిందే, ఎందుకంటే వారి సెలవుల్లోన మరి ఇంక ఎక్కువ రేటుకి ఎవరు అడుగుతారా? మామూలు అప్పుడు లేనిది ఇప్పుడు ఏమైనా ఎక్కువ అడుగుతారు చెప్పండి, రూపాయి తక్కువకే అడుగుతారనమాట. నిన్న కూడా చాలా దగ్గర చూశాను, తక్కువలో తక్కువలో సేల్స్ అంతే. ఎందుకంటే మరి సెలవు కాబట్టి. తర్వాత వీళ్ళు ఏంటంటే స్టాకులు ఎక్కువ ఉన్నాయి, మరి ఎట్టగట్ట అమ్మేయాలి. రైతుని అడుగుతారు, రైతు అమ్మే అంటే అమ్మేస్తారు అనమాట. అది కూడా అంతేగాని వీళ్ళు కావాలని బలవంతంగా ఏం అమ్మరండి, సెలవైనా కానీ బలవంతం. అయితే ఒకటి ఈరోజు వీడియో ఏంటంటే, మీరు చాలామంది వీడియోస్ మా మార్కెట్లో రేట్లు ఇవన్నీ తెలుసుకోకుండా ఉంటారు కాబట్టి మీకోసం వీడియో లాస్ట్ దాకా చూడండి. అన్ని రేట్లు రేట్లు వివరాలుగా వివరంగా చెప్తాను ప్రతి ఒక్క క్వాలిటీ గురించి కూడాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. యార్డ్లో స్టాకులు ఎక్కడ చూసినా కానీ స్టాకులు బాగా ఉండిపోయినాయి మార్కెట్ యార్డ్లో. ఇక్కడే కాదు, ప్రతి ఒక్క షాపుల్లో చూడు, వీడియో కూడా చూసారు కదా, ప్రతి ఒక్క షాపులో ఫుల్గా స్టాకులు ఉండిపోయినాయి ఏదేమైనా కానీ. అయితే కర్నూలు డీడీ విషయానికి వచ్చారు కండి, క్వాలిటీలు అయితే రావట్లేదండి. క్వాలిటీల పరంగా అయితే మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ వస్తున్నాయి. ఏడెనిమిది వేలు నుంచి పదివేలు దాకా మార్కెటింగ్ జరుగుతుంది ఎక్కువగా. పదివేలు పైన జరిగే క్వాలిటీలు అయితే రావట్లా. ఒకవేళ బెస్ట్ రకాలు వస్తే పదిన్నర పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. అంత క్వాలిటీలు అయితే అవి కూడా కాదండి. నెక్స్ట్ అలాగే క్వాలిటీ ఉంటే పన్నెండు పదమూడు దాకా మార్కెటింగ్ జరిగిద్ది అవి అయితే. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బేడగా ఈ రకాలు కూడా మన మార్కెట్ యార్డ్లో పెంచుగా క్వాలిటీలు అయితే రావట్లేదు. ఇవి కూడా క్రాసింగ్ లాగా ముద్దల్లాగా వస్తున్నాయండి. ఇవి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. తొమ్మిది వేల వందలు పదివేలు దాకా వేస్తున్నారండి ఎక్కువగా. చూడండి ఏగలు ఎట్ట వాళ్తున్నాయి బస్తాల మీద ఉన్న ఏగలు వచ్చి. Two seven three Kubera. Next అలాగే ఈ టూ సెవెన్ త్రీ కుబేరా రకాలు ఇవి కూడా మార్కెట్ యార్డ్లో టూ సెవెన్ త్రీలో అయితే మాత్రం పది పదిన్నర పదకొండు వరకు వేస్తున్నారండి. క్వాలిటీ ఉంటే, లేదంటే పదివేలు లోపు వేస్తున్నారు. కుబేరాలో మాత్రం పదివేలు పైన అయితే జరగట్లా, ఏడెనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతున్నాయి. ఎక్కువ కారం మిల్లులకి చిల్లర వాళ్ళకి బాగా ఉపయోగమైన ధరల్లో మంచి ధరల్లో దొరుకుతున్నాయి మిర్చి అనేది ఏదైనా కానీ. సీడ్ రకాలు ఏమైనా ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు మంచి రకాల కాయలు కూడా దొరుకుతున్నాయండి. అది మీరు కొందరైతే నాకు కాల్ చేసి అన్న నాకు రెండు మూడు పంపి అన్న అంటున్నారు అన్న. అన్న అవి కొద్ది ముద్దలాగా ఉంటాయి, కొద్ది తెమ్మడగా ఉంటాయి లోపల చూస్తే. నేను బయట చూసి మంచిగా మీకు పంపిస్తే మళ్ళీ తర్వాత మీరు మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు, అందుకే అలాంటి పంపించలేదు అన్న. మీకు పంపించాలంటే పదివేలు పైన పెట్టి పంపిస్తే మీకు బాగుంటుంది అనమాట. మీరు రెండోసారి నన్ను నమ్మగలరు. ఇంకోటి ఏంటంటే ఒకటి రెండు బస్తాలు కొన్ని కొట్లు ఇస్తున్నారు, తెలిసిన అబ్బాయిగా తీసుకెళ్ళి. కొందరు అయితే ఇవ్వట్లేదు అన్న, విడిగా ఇవ్వట్లేదు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాదు రెండు రోజులు అటు ఇటుగా అవుతుంది, తోలుతాను. ఒకవేళ అడిగిన వాళ్ళకి ఎవరికైనా నా నెంబర్ ఉంటుంది ఛానల్లోన, కాల్ చేయండి, కామెంట్ చేయండి, ఇబ్బంది లేదు ఏ డౌట్స్ ఉన్నా కానీ. అయితే ఎక్కువగా మన మార్కెట్ యార్డ్కి అయితే ఈ double five three one single బ్యాడ్గా వస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే పది పదిన్నర పదకొండు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయండి బెస్ట్ రకాలు. లేదంటే ఇవి కూడా పదివేలు లోపే జరుగుతున్నాయి ఎక్కువగా మాత్రం.
డీలక్స్ ఉంటే పదకొండు, పదకొండున్నర, పన్నెండు దాకా మార్కెట్లో జరుగుతాయండి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండి బ్యాడ్కి మాత్రం అరవై ఆరు వేలు, ఆరు వేల వందలు, ఏడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. తెలపరు ఉన్నవి ఏవైనా కానీ బాగా డ్రై గలగల తెలపరు ఉంటుంది. నెమ్ములు ఉన్న కానీ మంచి క్వాలిటీలు కూడా ఏడు వేలు ఎనిమిది వేలు వేస్తున్నారు. నెమ్ములు ఉంటాయి సలదానాలు ఉంటే నీళ్ళు కొట్టిన తెస్తే మాత్రం ఫుల్ క్వాలిటీ బాగుంటే మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేల వందలు, వంద రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. బాగుండే బెస్ట్ రకాలు బాగా క్వాలిటీ ఉంటేనే. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ ఆర్మూర్ కూడా తొమ్మిది వేల ఐదు వందలు వేసారు నిన్న చూసారు కదా. ఇవాళ కూడా తొమ్మిది వేలు, తొమ్మిది వేల రెండు వందల దాకా మార్కెట్లో అడుగుతున్నారు. నేను చూసాను, ఒక పక్కన ఒక దగ్గర చూసాను, తొమ్మిది వేల రెండు వందలు అడుగుతున్నారు అన్నాను. వీడియో తీస్తున్నాను, వద్దులే తమ్ముడు మా కొట్లో బేరం పెట్టినాడు తెలియకూడదు అన్నారు వాళ్ళు. ఓకే అన్నాను అన్నాను. తొమ్మిది వేల రెండు వందలు, తొమ్మిది వేల మూడు వందల దాకా అడుగుతున్నాను నిన్న క్వాలిటీ. ఇప్పుడు ఇవాళ వేరే షాప్లో అవి కూడా మంచి క్వాలిటీ బెస్ట్ రకాలు, లేదంటే మాత్రం అవి కూడా ఏడు ఎనిమిది వేలు మార్కెట్ జరుగుతున్నాను ఆరుమూరు విషయానికి వచ్చారికైనా కానీ. ఓకే, నెక్స్ట్ అలాగే ఎక్కువగా ఈ three four one number five best క్వాలిటీలు పదకొండున్నర, పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారండి. బెస్ట్ క్వాలిటీలు బాగుంటేనే. రెండు రెండు క్వాలిటీలు ఒకే ఈక్వల్గా జరుగుతున్నాయి. ఎందుకంటే వాటిలో కొద్దిగా డిమాండ్ కొంత కారపొడికి, చిల్లర వాళ్ళు, కౌంటరీ వాళ్ళకి వీళ్ళందరికీ ఉన్నాం. ఇవి కూడా మీడియాలు మీడియం బెస్ట్ ఉంటే పదివేలు లోపు జరుగుతున్నాయండి. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కూడా ఏడెనిమిది వేలు, తొమ్మిది వేలు జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ భద్రాసాలు మేరే కూడా తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు మంచి రకాలు వేస్తున్నారు. ఇంకా బెస్ట్లు ఉంటే పదిన్నర, పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. వాటిలో మీడియాలు ఉంటే ఏడెనిమిది వేలు కూడా మార్కెట్ జరుగుతుంది. Number five Nanded number five కూడా ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది ఐదు ఇంకా బాగుంటే వంద రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ టూ సిక్స్లు కూడా మార్కెట్ యార్డ్కి అయితే వంద, నూట పది, నూట పదిహేను రూపాయలు వేసిన క్వాలిటీ ఎక్కడో చోట డీలక్స్ అయితే నూట పదిహేను వేస్తున్నారు. అంటే వంద, నూట ఐదు, నూట పది ఎక్కువ జరుగుతున్న బెస్ట్ రకాలు. మీడియం మీడియం బెస్ట్లు ఏడెనిమిది వేలు మార్కెట్ పదివేలు లోపు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ జీనీ టూ సిక్స్ సార్క్ మిర్చి కూడా వంద, నూట ఐదు, ఇంకా బాగుంటే నూట పది టాప్ అంతేనండి. నూట పదిహేను అంటున్నారు, నేనైతే చూడలేదు. ఇవి కూడా పదివేలు లోపే. ఈ జీనీ two six, synergy five, two seven five, two seven అని ఇవన్నీ కచరా క్వాలిటీలు అన్నీ కూడా ఏడెనిమిది వేలు నుంచి పదివేలు లోపేనండి. పదివేలు పైన జరిగే క్వాలిటీలు అయితే వాటిలో లేదు. ఓకే, నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది వేలు దాకా డిమాండ్ ఉంది. ఇరవై వేలు దాకా వాటిలో పలుకుతుంది. క్వాలిటీ ఉంటే ఇరవై రెండు వేలు వేస్తారు వాటిలో అయితే మాత్రం. నేను చూసిన దగ్గర అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వేలు దాకా జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు బుల్లెట్ మిర్చి వచ్చేసరికి కూడా పది పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు దాకా మంచి క్వాలిటీలు ఉంటే జరుగుతున్నాయండి. బాగుంటే రంగు ఉంటే, లేదంటే పదివేలు లోపే వేస్తున్నారు, తొమ్మిది వేలు అలాగే వేస్తున్నారు కూడా మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే క్లాసిక్ తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు వేసేవి బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదిన్నర, డీలక్స్ ఉంటే పదకొండు. డీలక్స్ క్వాలిటీ అయితే కనబడలా, బెస్ట్ ప్లస్ కూడా కనబడలా. బెస్ట్లు వేస్తున్నారు పది, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, లేదంటే ఏడెనిమిది వేలు కూడా జరుగుతున్నాయి క్లాసిక్లు కూడా.
నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్లో సన్నకాయ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు నుంచి ఇరవై ఇరవై రెండు వేలు వేస్తున్నారండి. కాదు నేనైతే పద్దెనిమిది పంతొమ్మిది వేలు ఇరవై వేలు లోపే చూస్తున్నాను సన్న పట్టి కాయలు. ఆ ఎల్లో ఎల్లో మిర్చిలోనే ఆరెంజ్ కలర్ లావు కాయలు ఉంటే మాత్రం పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది ఆ రకాలు వచ్చేసరికి అయితే. ఓకే, నెక్స్ట్ అలాగే బంగారం. బంగారం మంచి కలరు షైనింగు బాగుంటే నూట ఐదు, నూట పది, నూట పదిహేను రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు వేల వందల దాకా వేస్తున్నారు. ఇంకా డీలక్స్ అయితే పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. కొన్ని కొన్ని రకాల వీడియోలు ఉన్నాయి, నేనైతే అవన్నీ రేపు ఆదివారం పెడదాంలే ఇవన్నీ అని చెప్పి అట్టుపెట్టిన. ఈవేళ కూడా కొన్ని తీసిన, నిన్న కూడా కొన్ని తీసాను. ఇవన్నీ కూడా ఆదివారం మీకు అప్లోడ్ చేస్తాను. బంగారం బాగున్నాయి, నిన్న చూసాను, నూట పదిహేను రూపాయలు వేశారన్నమాట. ఓకే, ఇవన్నీ అప్లోడ్ చేస్తాను. అయితే క్వాలిటీ ఉంటే ఆ రేట్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే <clears throat> ఎక్కువగా two zero four three two zero four three బెస్ట్లు అయితేనే పదివేల నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేస్తున్నారన్న. బెస్ట్ ప్లస్ అయితే పన్నెండున్నర, డీలక్స్ ఉంటే పదమూడు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. లేదంటే మీడియాలు మీడియం బెస్ట్ ఎనిమిది వేలు నుండి మార్కెట్ ఏడెనిమిది వేలు నుండి కూడా ఇవి కూడా జరుగుతున్నాయి. ప్రతి క్వాలిటీ ఏంద్రా ఎలాగ చెప్తున్నాను, ప్రతిదీ అంతేనండి, ఏడెనిమిది వేలు నుండి మార్కెట్ వేస్తున్నారండి బాగున్నవి అయితే. ఇంకొన్ని రకాలు ఆరు వేలు నుండి కూడా జరుగుతున్నాయి. సీడ్ రకాలు అయితే ఆరు ఏడు వేలు నుండి కూడా జరుగుతున్నాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల వందలు, తొమ్మిది వేలు దాకా మీడియాలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ఉంటే తొమ్మిదిన్నర, పది, పదిన్నర వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది two zero four three. Next అలాగే థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ కూడా మంచిగా డ్రై క్వాలిటీ సైజు ఉండి ఇవన్నీ ఉంటే పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పదకొండున్నర వేస్తున్నారన్న. లేదంటే వాటిలో కూడా ఏడు అరవై ఐదు రూపాయలు, ఆరు వేల వందల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. వాటిలో కూడా నేను నీళ్ళ కూడా తెచ్చినవి, తెలపరు ఉన్నవి, సైజులు తక్కువ, కురసలు ఇవన్నీ అరవై ఐదు రూపాయలు, డెబ్బై, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏది థర్టీ ఫోర్. సూపర్ టెన్ కూడా ఏడెనిమిది వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. అవి కూడా ఏడెనిమిది వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు దాకా ఎక్కువ వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదివేలు, పదివేలు వందలు, పదకొండు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండున్నర, పన్నెండు. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు. డీలక్స్ ఉంటే పదమూడు పైనే జరిగింది మార్కెట్లో. తాలు విషయానికి వచ్చేసరికి థర్టీ ఫోర్ తాలు ఎక్కువగా ముప్పై ఐదు, నలభై, ఇంకా తెలప ఎక్కువ ఉంటే మూడు వేలు. వాటిలో నీళ్ళు కూడా తెస్తే మూడు వేలు లోపే జరుగుతున్నాయి. నీళ్ళు కూడా తెచ్చే తాలుగాయలు ఏవైనా కానీ మూడు వేలు లోపే. బ్యాడిగి రకాలు కానీ ముద్దలాగా ఉంటే మూడు వేలు లోపే జరుగుతున్నాయి అన్న. కొద్దిగా డ్రైగా ఉంటే మాత్రం ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. కలర్ ఉంటే నలభై, నలభై ఐదు వేస్తున్నారు అన్న. ఇంకా యాభై రూపాయల దాకా వేస్తారు కలర్ని బట్టి, రంగుని బట్టి, డ్రైని బట్టి. బ్యాడిగి తాలు కానీ థర్టీ ఫోర్ రకాలు. నెక్స్ట్ అలాగే three four one number five తాలు మాత్రం నలభై ఐదు, యాభై, యాభై ఐదు, ఆరు వేలు దాకా వేస్తున్నారన్న. రంగులు ఉంటే మాత్రం, సైజు ఉంటే మాత్రం. సార్కు టూ సిక్స్ ఆరు మూడు ఈ రకాల తాళల్లా నాలుగు నాలుగు వేలు నాలుగు నుంచి ఐదు వేలు వేస్తున్నారు ఎక్కువగా ఈ మధ్యలో జరుగుతున్నాయి రంగును బట్టి, రేటును బట్టి. తేజ తాలు ఐదు వేలు, ఐదు వేలు వందలు, ఐదు వేలు వేస్తున్నారు కూడా ముద్దలా నీళ్ళు కూడా తెచ్చినవి. ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఇంకా డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. తేజ మీ మిక్సింగ్ అనుకోండి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు జరుగుతుంది దాని మధ్యలో. తేజ మీడియాలు వచ్చి ఎనిమిది వేల వందల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల వందలు. తేజ మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదివేల వందలు, పదకొండు వేలు వేస్తున్నారు.
మీడియం బెస్ట్లు వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు వేలు దాకా వేస్తున్నారు తేజాలు. డీలక్స్ అయితే పన్నెండున్నర నుంచి పదమూడు, సుపీరియర్లు ఉంటే పదమూడు రెండు సుపీరియర్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడలే. ఫోర్ డబల్ ఎయిట్ ఫోర్ విత్తనాలు కూడా మార్కెట్ యార్డ్లో పదివేలు లోపే ఆ క్వాలిటీ కూడా దొరుకుతుంది. ఇంకా చాలామంది ఇంకా చాలా చాలా క్వాలిటీలు విత్తనాల పేర్లు చెప్తున్నారన్న. నాకంటే అంత అనుభవం లేదన్న. నేను చూసే వాటిలో అయితే డైలీ చెప్పగలను. మీరు విత్తనాలు చెప్తే దాన్ని బట్టి మీరు మిర్చిని చెప్పలేను. ఇవన్నీ ఈ వారంలో జరిగిన మిర్చి రేట్లు అన్న. మరి మీరైతే కొంతమంది ఈ ఇవాళ ఎందుకు రే బాబు ఈ సెలవు అప్పుడు కూడా రెస్ట్ కొందరు అంటారండి. లేదండి, కొందరు ఈ వారం మళ్ళీ బిజీగా ఉన్న వాళ్ళు వినలోని ఇవన్నీ విని తెలుసుకుంటారని వాళ్ళ కోసం అప్లోడ్ చేసిన. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి update friends. Okay, thank you.